Digital arrest.
హ్మ్.
ఏకంగా డిజిటల్ అరెస్ట్‌కు సంబంధించి మీ ఫోన్లో ఒక వీడియో కాల్ వచ్చేస్తుంది.
ఓకే.
వీడియో కాల్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, వెనకాల పోలీస్ సెట్టింగ్ ఉంటుంది, పోలీస్ స్టేషన్ సెట్టింగ్ ఉంటుంది, పోలీసు మాట్లాడతాడు.
హ్మ్. ఆహా! ఓకే.
మీ ఏ భాష అయితే ఆ భాషలో మాట్లాడతాడు. వాళ్ళకి ముందే కాల్ చేసేటువంటి సైబర్ నేరస్తులకు మీ ఫోను, మీ నెంబరు, మీరు ఏ భాష, వ్యవహారం ఇవన్నీ తెలుసుకొని ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఆ! డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
అవన్నీ కూడా ముందే సేకరించి, ఎస్ ప్రసాద్ గారు, మీరు మీ ఆధార్ నెంబర్ ఉపయోగించి, అదేవిధంగా మీ యొక్క క్రెడిట్ కార్డులు ఇవన్నిటిని ఉపయోగించి మీరు అక్రమంగా కొన్ని రకాల మాదక ద్రవ్యాలని పంపిస్తున్నారు అనేటువంటిది, అలాంటి కొరియరు దొరికింది, మీరు అది పట్టుబడింది, మీరు దీని ద్వారాగా దీంతో పాటుగా మనీ లాండరింగ్ కూడా పాల్పడ్డారు, దీనికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా మాకు సిబిఐకి వచ్చాయి, దీని ద్వారాగా మీరు వెంటనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, ఇక మీరు మీ ఫోన్లు ఉపయోగించొద్దు, మీరు ఈ గదిలోంచి బయటికి వెళ్ళొద్దు, వీడియో కూడా ఆఫ్ చేయొద్దు, మీరు ఆఫ్ చేశారు అని అంటే మిమ్మల్ని వెంటనే అరెస్ట్ చేసి మిమ్మల్ని జైలుకు పంపటం జరుగుతుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్. ఓకే. హ్మ్. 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 అరా <clears throat> ఓ ఓకే. హ్మ్.
మీరు దీనికి పరిష్కారం ఏమిటి అని అంటే, మీరు చేసినటువంటి ఆర్థిక నేరాలకు సంబంధించి మీకు ఇమీడియట్గా ఒక ప్రొవిజనల్ బెయిల్ కావాలి, బెయిల్ మేము ఇవ్వాలి అని అంటే మీరు వెంటనే ఇంత డబ్బులు మీరు జమ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఒక 4 కోట్లు 3 కోట్లు మీ యొక్క స్థాయిని బట్టి డిమాండ్ చేస్తారు.
ఓకే. ఏంటి అంతంత ఉంటదా?
కోట్లే మీకు.
హుహు.
అందుకనే ఒక్క ఉదాహరణ, మన లైవ్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేకి ఈ తరహాలో ఎమ్మెల్యేకి ఎవరైతే
ఎమ్మెల్యేకే? హ్మ్. ఏది రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేనా?
తెలుగుదేశం పార్టీకి సంబంధించి కడప జిల్లా మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, ఆయన హైదరాబాదులో ఉంటారు.
హ్మ్. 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 ఓకే.
ఆయన హైదరాబాదులో ఉన్నప్పుడు అది అక్టోబర్ 10వ తేదీ అనుకుంటా, ఆయనకి ఈ విధంగా ఫోన్ కాల్ వచ్చింది.
హ్మ్. హుహు.
మీరు మీ ఆధార్ కార్డు ఉపయోగించి మీ ఆధార్ కార్డు పలానా నంబర్ మీది, ఇది ఆధార్ నంబరు, మీరు ఆ మనీ లాండరింగ్ పాల్పడ్డారు, హవాలాకు పాల్పడ్డారు, అదేవిధంగా ఉమెన్ ట్రాఫికింగ్ కూడా మీ ద్వారాగా జరిగింది, మీ మీద తీవ్రమైనటువంటి నేరారోపణలు ఉన్నాయి, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేశాం కాబట్టి సిబిఐ మిమ్మల్ని వెంటనే ఈ డిజిటల్ అరెస్ట్ చేసింది కాబట్టి దీని నుంచి మీరు ఇమీడియట్గా మీరు ప్రొవిజనల్ బెయిల్ పొందాలంటే 3 కోట్లు ఇవ్వాలని ఆయన అడిగారు, డిమాండ్ చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. <clears throat> ఓరిని!
ఆ